మరి మన వీడియోస్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు రెసిపీ వచ్చేసి రోడ్ సైడ్ బండి మీద చల్ల పునుగులు ఏ టేస్ట్ అయితే ఉంటాయో సేమ్ అదే టేస్ట్తో మన ఇంట్లో ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇంకా పెద్ద ప్రాసెస్ ఏమి ఉండదు, సింపుల్ అండ్ ఈజీగా క్విక్గా అయిపోయే రెసిపీ అన్నమాట. చూసేద్దాం రండి, మీరు కూడా ట్రై చేయండి ఖచ్చితంగా. దీనికోసం అని చెప్పేసి ఒక కప్పు మైదా యాడ్ చేసుకున్నాను. అందులోకి పులిసిన పెరుగు కూడా యాడ్ చేసుకున్నాను అదే కప్పుతోని. దాంట్లోకి సన్నగా తరిమి పెట్టిన పచ్చిమిర్చి, కొంచెం జీలకర్ర, టేస్ట్కి తగ్గ సాల్ట్ కూడా యాడ్ చేసుకున్నాను. ఇవి మొత్తం అంతా యాడ్ చేసుకున్న తర్వాత బాగా కలిపేసుకొని పక్కకు పెట్టేసుకోండి. ఇలా మొత్తం అంతా కలిపిన తర్వాత దీన్ని చూడండి, ఒక 30 మినిట్స్ వరకు పక్కకు పెట్టండి. ఒకవేళ పులిసిన పెరుగు కాకుండా అప్పటికప్పుడే ఫ్రెష్గా తీసుకున్నదైతే ఒక 3 గంటలు పక్కకు పెట్టేసేయండి. అప్పుడైతేనే పిండి అనేది బాగా పులుస్తుంది. మనం వేసుకునే చల్ల పునుగులు అనేవి కూడా బాగా వస్తాయి అన్నమాట, అంటే పొంగుతాయి అన్నమాట. నేను ఇక్కడ వంట సోడా వేయలేదు, ఎందుకంటే బాగా పులిసిన పెరుగు తీసుకున్నాను కాబట్టి వంట సోడా వేయలేదు. కొంచెం కన్సిస్టెన్సీ లూజ్ అవ్వడానికి అని చెప్పేసి కొంచెం వాటర్ యాడ్ చేసుకున్నాను. చూడండి, ఇలా కలుపుకున్న తర్వాత దీన్ని ఒక 30 మినిట్స్ పక్కా పెట్టండి. 30 మినిట్స్ తర్వాత చూడండి, మళ్ళీ ఒకసారి మొత్తం అంతా కలిపేసుకొని పక్కకు పెట్టేసుకోండి. ఇంకో ప్యాన్ తీసుకొని అందులోకి ఆయిల్ సరిపడా వేసేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మళ్ళీ ఒకసారి పునుగుల్ని మొత్తం అంతా కలిపేసుకొని చిన్న చిన్న పునుగులు వేసేసుకోండి. పునుగులన్నీ వేసేసిన తర్వాత గ్యాస్ని మాత్రానికి మీడియం నుంచి హై ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ మొత్తం అంతా పునుగులు చేసేసుకోవాలి. కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత ఒక టిష్యూ పేపర్ ప్లేట్లోకి మొత్తం అంతా వేసేసుకోండి. అలా టిష్యూ పేపర్ ప్లేట్లో వేయడం వల్ల ఇంకేమన్నా ఆయిల్ ఉంటే మొత్తం అంతా గుంజేస్తుంది అనమాట. మరి మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి.